నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
సంక్షేమం, అభివృద్ధే తెలుగుదేశం,జనసేన,భాజపా కూటమి ప్రభుత్వం లక్ష్యమని జగ్గంపేట శాసనసభ్యులు అన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తయిన సందర్భంగా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. మల్లిశాల చేరుకున్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు గ్రామ మాజీ సర్పంచ్ పైడిపాల చంద్రావతి సూరిబాబు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికి వారి ఇంటి వద్ద తేనీటి విందు ఇచ్చారు. అనంతరం సెంటర్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేసిన పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ సర్వసిద్ధి నూకరత్నం లక్ష్మణరావు దంపతులు ఘన స్వాగతం పలికి సభకు అధ్యక్షత వహించారు.
ఎంత అన్నది కాదు, ఈ ఊరు అన్నది కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు, దానికి ఇస్తున్నాం. రెండు, ఇది జగన్ ప్రభుత్వం కాదు, ఆ ప్రభుత్వంలో కట్టినటువంటి ఇల్లుకి కూడా డబ్బులు ఇస్తాం. ఇక్కడ రాజకీయాలు లేవు. ఇప్పుడు ఆ తల్లి అడిగింది, సగంలో నేను ఆగిపోయాను, నాకు ఇసుక దొరకటం లేదు, రెండు లోను పెట్టలేదు అని చెప్పా. కొత్తగా నువ్వు ఒక్క నెల ఆగితే నీకు కొత్త కొత్త ఇల్లు ఏవైతే వస్తాయో ఆ కొత్త ఇల్లు కూడా వచ్చే 4 లక్షల రూపాయలు. కొత్తగా వచ్చే కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది, అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే.
మేము మట్టి పనిలోకి వెళ్ళకపోతున్నాం సార్. నేను వెళ్ళిపోతే దారుణమండి. కష్టపడి ఇల్లు కట్టుకున్నాం, మట్టి పని డబ్బులు ఏమన్నాను సార్.
నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళి ఏం చేసేస్తున్నావు? వెళ్ళి ఏం చేసేస్తున్నావు? నీకు తెలుసు, నాకు తెలుసు. వెళ్ళి నెట్వర్క్ ఏం చేసుకుని చట్నీ పుట్టావు, నీ 200 నీకు ఇస్తారు.
5 సంవత్సరాలు బట్టి అలా పెట్టాను కానీ ఎన్నోసార్లు పెట్టాను.
అమ్మ, నీ భర్త కొంటుందా?
నా భర్త లేడండి, పేదరికం లేడండి, ఎక్కడికి వెళ్ళిపోయాడు.
భర్త లేడా? ఇప్పుడు మీలోనే సైట్ ఓపెన్ చేస్తున్నారు. మీ సచివాలయానికి వెళ్ళి నువ్వు పెట్టించుకో. సచివాలయ ఎవరండి దానికి చేసి బాధ్యులు ఎవరు సచివాలయంలోనే? నువ్వే కదా, దృష్టిలో పెట్టుకో. ఇటువంటి కేసులు ఎన్నున్నా సరే నువ్వు పెట్టు. నిన్నే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశాడు, కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాం అని చెప్పేసాను. నేనేమంటానంటే నిర్మోహమాటంగా అనర్హులు పెన్షన్లు తీసేయని అంటున్నాను నేను. మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే తీసేయాలి కదా.
మంచి పాయింట్ అండి అది. బాబాయ్, మంచి పాయింట్. ఎవరు లేరండి.
ఖచ్చితంగా నీకు నెలలో పెన్షన్ చేయడం జరుగుతుంది. జనవరి నెలలో పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు మాత్రం అది పెట్టుకో. ఓకే, రావాలి. ఆరో తల్లి చెప్పు.
ఇక్కడ విచ్చేసిన ఇక్కడ నేను రేషన్ కార్డు పెట్టుకోవాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటున్నారండి. మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటే సచివాలయంలో చాలా సార్లు తిరిగానండి. మేము ఇక్కడ చేయము, రిజర్వేషన్ ఆఫీస్కి వెళ్ళిపోండి అంటున్నారు. ఇప్పుడు మేము రేషన్ కార్డు పెట్టుకోవాలి కదండి, మేము కారణం ఏంటో మీరు చెప్తారని ఇక్కడ వచ్చాను.
అమ్మా, నీ వయసు ఎంత?
నాకు 22 అండి.
22 వస్తే నిజంగానే?
నిజమే, ఆధార్ కార్డు ప్రూఫ్ కూడా ఉందండి, చూపించమంటారంటే చూపిస్తాను.
ఇప్పుడు నువ్వు నీ పెళ్లి కార్డు, నీ ఆధార్ కార్డు మీ డిజిటల్ అసిస్టెంట్కి, అతను దాన్ని నోట్ చేసుకుంటాడు. నోట్ చేసుకునే అవసరమైతే రిజిస్టర్ ఆఫీస్కి అతనే పంపించుకుంటాడు. రిజిస్టర్ ఆఫీస్ సర్టిఫికెట్ అతని దగ్గరకు వస్తుంది, అతను నీకు ఇస్తాడు. నువ్వు వెళ్ళడానికి కాదు, వీళ్ళు పెడతా. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని కాదు. సచివాలయ సిబ్బంది అన్నది ఈ రాష్ట్రంలో ఎన్ని శాఖల్లో అన్ని శాఖలు ఉన్నారండి అధికారులు. ఆ శాఖలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్నింటిలోనే బాధ్యులు వాళ్ళే. వాళ్ళు కంప్లీట్ చేసి మీకు ఇవ్వాలి. పాపం వాళ్ళకి తెలటం లేదు, అది తెల్లలేదు ఇంకా. దాని మీద కూడా ట్రైనింగ్ క్లాస్ పెడదాం అనుకుంటున్నాను నేను తొందరలోనే. వాళ్ళందరికీ కూడా మీ డ్యూటీలు ఇరా బాబు, ఆ డ్యూటీలు సక్రమంగా చేస్తే ప్రజలు మిమ్మల్ని మన్నిస్తారు అని చెప్దామని నా ఆలోచన, నమ్మకం. ఎందుకంటే నిన్న డబ్బులు పడ్డాయి వీళ్ళకి 15, ఇప్పుడు 15 ప్రణాళికా సంఘం డబ్బులు వచ్చి 10 లక్షల రూపాయలు పడ్డాయి. దాన్ని మేము తీసుకుపోలే వెనక్కి, గత ప్రభుత్వంలాగా. పంచాయతీ నిధులు పంచాయతీలో ఉన్నాయి, ఎంపీపీ నిధులు ఎంపీపీకి ఉన్నాయి. 24 లక్షలు ఇచ్చాం వీళ్ళు పెద్ద మనిషికి, ఏం చేస్తాడు? ఎవరి నిధులు వాళ్ళ దగ్గరే ఉంటాయి, అవి ఆ స్థాయిలో ఖర్చు పెడతారు. ఇది మంచి ప్రభుత్వం, మీకు అర్థమైందా? అది ఇకపోతే ఏదైతే మనం నిజమైనటువంటి ప్రజా వేదికను నిర్వహించుకున్నాం. మీ ఆలోచనలన్నీ నా దగ్గరకు వచ్చాయి, మా ఆలోచనలన్నీ మీ దగ్గరికి వెళ్ళాయి. అవును కదా? ఉపన్యాసాలు చెప్పేస్తే సుఖమే ఉంది. గట్టిగా నాలుగు అరుపులు వచ్చేస్తాను, తప్పట్లు కొట్టేస్తాను, నేను కారు ఎక్కేస్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోతారు. ఒక టైంని మనం వెచ్చిస్తున్నామంటే అది సమాజానికి ఉపయోగపడాలి, మనకు ఉపయోగపడాలి. మీరు వ్యక్తిగతమైనటువంటి సమస్యలు అడిగారు, సమాజానికి ఉపయోగపడేటటువంటి సమస్యలు అడిగారు, చాలా సంతోషం. నెంబర్ 1, ఇలా ఇబ్బంది పడకుండా ఒక 6 మాసాల కాల వ్యవధిలోనే ఒక ఫంక్షన్ హాల్ను మనం నిర్మాణం చేసుకుందాం. దాని మీద రాజకీయాలు ఆడకుండా ఏ స్థలాన్ని నేను చూపెడితే ఆ స్థలాన్ని ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే ఏం చేస్తారు మీరు? చీపుళ్ళు పెట్టుకోవాలి. రెండోది, గతంలో సిమెంట్ రోడ్లు వేసాం మనం, డ్రైన్లు ఏర్పాటు చేసుకోవాలి. మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు అతను చెప్పినటువంటి 10 లక్షలతోటి సిమెంట్ డ్రైన్లు అయిపోవు, నీ డ్రైన్ అవుద్దేమో. ఎందుకంటే సిమెంట్ రోడ్డుకు రూపాయి అయితే రెండు వైపులు వేసే డ్రైన్లకు 2 రూపాయలు అవుద్ది, అంత ఖరీదు అవుద్ది. నేను ఒక్క 15 రోజుల లోపల ప్రపోజల్ పంపాం, శాంక్షన్ అయి వచ్చేస్తుంది. మీ ఊరికి యాక్చువల్గా మనం కంప్లీట్ డ్రైన్స్ సిమెంట్ రోడ్లు వేసుకోవాలనుకుంటే ఎంత కావాలి అంటే 99 లక్షల రూపాయలు, అంటే కోటి రూపాయలు అయితే అయిపోద్ది. అయితే ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి మీరు నాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి అవకాశాన్ని కల్పించారు. కాబట్టి ఆ వయసు ఉన్న వాళ్ళందరూ కూడా రేపు సైట్ ఓపెన్ చేసిన తర్వాత అప్లికేషన్ పెట్టుకోండి. నువ్వు ఇది కంప్లీట్ చెయ్యాల. ఓ పోటీతత్వంతో మనిషాల్లో ఎవరు లేరండి నన్ను పెన్షన్ అడిగేవాళ్ళు అనే పరిస్థితి కల్పించాను. ఏం పేరు నీ పేరు? నాగేందర్. Very good. అమ్మా ఇప్పుడు సరే, నువ్వేంటి తల్లి?
మేము మా చర్చి కోసం మాట్లాడదాం అనుకుంటున్నాం సార్. మా చర్చి కోసం అండి.
5 సంవత్సరాలు అయింది పడగొట్టేసి. అలాగే మేమందరూ సందాలతోనే పునాది నిలబెట్టుకున్నామండి. క్రైస్తవ నాయకులందరూ మాకు అన్నీ చేస్తామని అన్నారండి, మీకు సహాయం చేస్తామన్నారండి. మాకు ఎవరి వల్లనే కూడా సహాయం దొరకలేదండి. మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు సహాయం చేయకపోగా మమ్మల్ని ఇంకా పట్టించుకోవడం మానేశారండి. మేము పట్టించుకోవడం మానేశారు కాబట్టి మేము ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదండి మాకు. అదే మీ ఆధీనంలో అన్నా మీరు మీ దృష్టికి వస్తే మా చర్చి కూడా మీరు పట్టించుకుంటారని మేము అనుకుంటున్నామండి. మేము అందరూ మా పాస్టర్ గారు నేను కలిపి వచ్చామండి ఇక్కడికి.
నేను మీ పాస్టర్ గారు
గారు.
ఎస్టిమేట్ చేసి పంపించాను సార్ 5 లక్షలకి గవర్నమెంట్కి.
ఎవరికి?
రాలేదు సార్. చర్చ్ పునాది కట్టారు సార్ 22, 54.
ఒక్కసారి మీ మాట అయిపోయింది. 2018లో నేను 60 చర్చిలకి నిధులు తెచ్చాను 4 మండలాల్లోనే. ఏ ఒక్కటి కూడా పని మొదలట్లేదు. రాజపూడి కంప్లీట్ చేశారు అంటున్నారు. 2019లో మమ్మల్ని ఇంటికి పంపేశారు. మీరు ఇంటికి పంపేసిన తర్వాత 5 సంవత్సరాల్లోని నేను తెచ్చిన 60 చర్చిల్ని ఎందుకు మీరు ఉపయోగించుకోలేకపోయారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఇల్లుకు కూడా డబ్బులు ఇస్తామని చెప్తున్నాం కదా, ఇది ప్రభుత్వం, నా అప్పు సొమ్ము కాదు, ఆడప్పు సొమ్ము కాదు. మీరు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని మార్పులు చేసి మీకు ఇస్తాం. ఎక్కడి నుంచో పుట్టుకొచ్చేది. చంద్రబాబు నాయుడు తేడా, జగన్మోహన్ రెడ్డి తేడా, జ్యోతుల నెహ్రూ తేడా. 60 చర్చిలు మురిగిపోయినాయి. అందులో మీది ఉందో లేదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆనాడు చర్చిలు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం. గడిచిన ప్రభుత్వం గురించి నేను మాట్లాడక్కర్లేదు, మీరే ప్రత్యక్ష నిదర్శనం, మీరే తెచ్చుకోలేకపోయారు. మీది ప్రభుత్వం అని చెప్పేసి గుద్ది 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 గుద్దేసి మీరే తెచ్చుకోలేకపోయారు.
స్వాగతం సుస్వాగతం. గౌరవ అతిథి శాసనసభ్యులు గౌరవ ఎంపీటీసీ 1 కనకరెడ్డి సూర్యకుమార్ గారు, మల్లిసాల ఎంపీటీసీ 2 శ్రీమతి అత్తులూరు నాగరత్నం గారు, అలాగే అందరికి కూడాను సభావేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే నియోజకవర్గ మండల స్థాయి పెద్దలందరినీ వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
వాళ్ళందరూ మొత్తం అందరూ సభా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్ చెప్తున్నారు.
ఎలక్ట్రికల్ మెయిన్
ఎలక్ట్రికల్
ఏ వస్తుంటాడు. మీరిద్దరు ఎంఆర్ఓ మీరు ఏం చేస్తున్నారో ప్రభుత్వ పరంగా చెప్పుకోండి, మేము రాజకీయం చేసుకుంటాం.
ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభంలో.
ప్రదర్శించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సభ ప్రజా వేదిక. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మళ్ళీ ఏ ఒక్కరిని మర్చిపోయినా గొడవ మనం, పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడూ ఎంతో ఆప్యాయత అనురాగాలతో నన్ను ఆదరిస్తున్నటువంటి మల్లిసాల గ్రామ సోదరీమణులు సోదరులకు ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులు, మీడియా సోదరులు, అధికారులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మీరు అధికారం ఇచ్చి 100 రోజులు భయపడ్డది. ఈ 100 రోజుల కాలంలో ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా సమైక్యంగా పనిచేసినటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఏం చెయ్యాలి అన్న దాని మీద ప్రధానంగా ఈరోజు ఈ ప్రజా వేదికను మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే మేము ఉపన్యాసాలు చెప్తే సరిపోదు, మీరు అడగాలి, మీరు చెప్పాలి. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నారా? అక్కడ రాధాకృష్ణ గారు ఎత్తలేదు దొంగ. స్థానంలో పొందినందుకు మేము చాలా కృతజ్ఞులు. ఈసారి మనం చేయాల్సింది, సరే నేను చెప్పాలనుకున్న అన్నీ కూడా మా అప్పలరాజు గారు పేపర్ చదివేశాడు, భద్రం గారు చెప్పేశాడు. మీకు కావాల్సినటువంటి కోరికలన్నింటినీ కూడా సింపుల్గా సర్పంచ్ గారు మొగుడు చెప్తే వాళ్ళ తమ్ముడు సూరిబాబు గారు మొత్తం చదివేశారు. ఆ మనసు ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో. ఖచ్చితంగా తొందరలోనే నిధులు సమకూర్చుకొని మైనారిటీ వ్యవస్థను పరిరక్షించడం కోసం మసీదులకి డబ్బులు ఇస్తాం, చర్చిలకి డబ్బులు ఇస్తాం. ఓకే సార్, ఆ మైక్ ఇంకోటికి ఇచ్చేస్తే.
సరిపోతుంది సరిపోతుంది. ఉంచాడు. రేయ్ రేయ్ వెనకరా.